Hello మిత్రన్స్, welcome to Magnified Thoughts. ఈ క్లాస్లో మనము సోషియల్ మెథడాలజీకి సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో విషయ అవగాహన, మొట్టమొదటి అకాడమిక్ స్టాండర్డ్ సాంఘిక శాస్త్రంలో విషయ అవగాహన, ఈ కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ విషయ అవగాహన అనేటువంటి విద్యా ప్రమాణానికి అభ్యసన సూచికలు నేర్చుకుందాము. ఎందులో? సోషియల్ మెథడాలజీలో. దేనికి? కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, విషయ అవగాహన అనేటువంటి విద్యా ప్రమాణానికి Learning Indicators నేర్చుకోబోతున్నాం. అంటే అభ్యసన సూచికలు. అభ్యసన సూచికలు అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, ఒక విద్యా ప్రమాణము విద్యార్థిలో డెవలప్ అయ్యిందా లేదా అని మనం ఎలా కనుక్కోగలము అంటే, ఆ విద్యార్థి కనుక ఈ లెర్నింగ్ ఇండికేటర్స్ని పర్ఫామ్ చేస్తున్నాడు అంటే ఆ పర్టికులర్ విద్యా ప్రమాణము డెవలప్ అయ్యింది అని అర్థం. అందులో భాగంగానే సోషల్ మెథడాలజీలో విషయ అవగాహన ఒక విద్యార్థికి ఎప్పుడు వచ్చింది అని మనం చెప్తామంటే, ఆ విద్యార్థిలో ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ విషయాలన్నీ కనపడాలి. ఇక్కడ పాయింట్స్ వైజ్ ఇచ్చారు కదా, చూడండి. మొట్టమొదటిది, చదివిన విషయాన్ని సొంత మాటల్లో చెప్పగలగాలి లేదా వివరించగలగాలి. సొంత మాటల్లో చెప్తున్నాడు అంటే ఆ విద్యార్థికి విషయం అవగాహన అయ్యింది అని అర్థం. కాబట్టి ఎక్స్ప్లెయినింగ్ అనేది కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్కి ఒక లెర్నింగ్ ఇండికేటర్ అని మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండవది, ఉదాహరణలు చెప్పడం. మూడవది, పాఠానికి సంబంధించి లేదా నేర్చుకున్న విషయానికి సంబంధించి కారణాలు చెప్పడం. Very very important. Giving the reasons or causes is part of conceptual understanding. తర్వాత ఫలితాలను చెప్పగలగాలి. ఒక అంశము లేదా ఒక విషయం అతను నేర్చుకున్న తర్వాత దీని రిజల్ట్ ఇది అని అతను చెప్పగలగాలి. జనాభా పెరిగిపోవడం వల్ల వచ్చేటువంటి నష్టాలు అనేటువంటి పాఠాన్ని ఉపాధ్యాయుడు చెప్పాడు సాంఘిక శాస్త్రంలో భాగంగా. ఆ క్లాస్ అంతా అయిపోయిన తర్వాత అతను ఫలితం చెప్పగలగాలి. అంటే జనాభా పెరిగితే లాస్ట్కి ఇది సంభవిస్తుంది, దీన్నే ఫలితాలను చెప్పడం అంటారు. తర్వాత దృష్టాంతాలను పేర్కొనడం, సైటింగ్ the illustrations. దృష్టాంతాలను చెప్పడం అంటే ఏంటంటే ఇది కూడా ఒక రకమైన ఎగ్జాంపుల్ లాంటిదే. ఉదాహరణకు మీకు చెప్తాను చూడండి. సెంట్రల్ గవర్నమెంట్లో మనకు ప్రభుత్వ అధినేతగా ఎవరుంటారంటే రాష్ట్రపతి గారు ఉంటారు. అదేవిధంగా దానికి దృష్టాంతముగా రాష్ట్ర ప్రభుత్వంలో అధినేత ఎవరుంటారు అంటే గవర్నర్ ఉంటారు. సో అక్కడ రాష్ట్రపతి, ఇక్కడ గవర్నర్. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో ప్రైమ్ మినిస్టర్ ఏ విధంగా పనిచేస్తారో స్టేట్ గవర్నమెంట్లో చీఫ్ మినిస్టర్ ఆ విధంగా పనిచేస్తారు. సో ప్రధానమంత్రి అలాగే ముఖ్యమంత్రి ఈ రెండు ఒక రకమైన మోడల్, రాష్ట్రపతి గవర్నర్ ఈ రెండు ఒక రకమైన మోడల్. ఇలా సాదృశ్యంగా రిలేటెడ్గా ఉన్న వాటిని చెప్పడాన్నే దృష్టాంతాలను చెప్పడం అని అంటారు. అర్థమైందా? అక్కడ కేంద్రంలో లోక్సభ ఉంటుంది, ఇక్కడ శాసనసభ ఉంటుంది. ఇవన్నమాట దృష్టాంతాలు అంటే. నెక్స్ట్ వివిధ అంశాల మధ్య సంబంధాలని చెప్పడం, గివింగ్ the relations. Next అలాగే విశ్లేషించడం, సంశ్లేషణ చేయడం. అంటే విభజించుకుంటూ విభజించుకుంటూ ఒక పెద్ద విషయాన్ని విభజించుకుంటూ విభజించుకుంటూ వెళ్తే అది విశ్లేషణ. చిన్న చిన్న విషయాల్ని కలుపుకుంటూ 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 ఒక సమగ్రమైనటువంటి ఒక కన్క్లూజన్ ఇవ్వడాన్నే సంశ్లేషణ చేయడం అంటారు. So analysis and synthesis both are part of conceptual understanding. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్, భేదాలు చెప్పడం, పోలికలు చెప్పడం చాలా ఇంపార్టెంట్. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైనా రెండు విషయాల మధ్య పోలికలు చెప్పడం లేదా డిఫరెన్సెస్ చెప్పడం అనేది విద్యార్థికి అర్థమైనప్పుడే అతను చేయగలడు. It is also part of conceptual understanding. తర్వాత క్లాసిఫికేషన్, వర్గీకరించడం. తర్వాత విషయాలను ఊహించడం, ఇది కూడా అడుగుతాడు. ప్రెడిక్షన్, తర్వాత ఏం జరగవచ్చు, అడవులను మనము క్షీణింపజేసుకుంటూ వెళ్తే వాతావరణంలో ఎలాంటి మార్పులు జరగవచ్చు, అప్పుడు విద్యార్థి ఊహించే చెప్తాడు. ఎవరు ఊహిస్తారు? కాన్సెప్ట్ అర్థమైనడు ఊహించగలడు, అర్థం కానడు ఊహించలేడు, ఏదో ఒకటి చెప్పేస్తాడు. కాబట్టి విషయాన్ని ఊహించడం అనేది కూడా విషయ అవగాహనకు సంబంధించినది. తర్వాత చిట్ట చివరిది సహేతుకంగా ఆలోచించడం. ఇలాగే అడుగుతాడు ఎగ్జామ్లో. సహేతుకంగా ఆలోచించడం అనున్నది ఏ విద్యా ప్రమాణానికి సాంఘిక శాస్త్రంలో ఒక అభ్యసన సూచిక అని అడుగుతాడు. మన ఆన్సర్ ఏమవుతుంది? విషయ అవగాహన అవుతుంది. కాబట్టి మీరు విషయ అవగాహన అనేటువంటి అకాడమిక్ స్టాండర్డ్ హెడ్డింగ్ పెట్టి ఇప్పుడు నేను మీకు స్క్రీన్ మీద చూపించినవన్నీ కూడా రాసుకొని అర్థం చేసుకొని తెలుగు ఇంగ్లీష్ రెండు నేర్చుకోవడానికి ప్రయత్నించండి. వాడు ఏ వర్డ్స్ అయితే ఇచ్చాడో ఆ కీవర్డ్స్ అన్నీ గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. అర్థమైందా? ఇప్పుడు ప్రీవియస్ క్వశ్చన్లు దీని మీద ఏమొచ్చాయో ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇది రెండు వేల పంతొమ్మిది ఏపీడిఎస్సి క్వశ్చన్, జాగ్రత్తగా చూడండి, డిఎస్సి క్వశ్చన్ ఇది. డ్రాఫ్ట్ మరియు చెక్కుకు మధ్య తేడా ఏమిటి అనేటువంటి ప్రశ్న ఏ విద్యా ప్రమాణానికి సంబంధించింది అని అడిగాడు. చూడండి, మంచి క్వశ్చన్ ఇది. డ్రాఫ్ట్ మరియు చెక్కుకు మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటి అని అడుగుతున్నాడు. తేడాలు చెప్పడం, పోలికలు అలాగే భేదాలు చెప్పడం అనేది విషయ అవగాహనకు సంబంధించింది. కాబట్టి మీరేం గుర్తించాలి? కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్. అర్థమైందా? నెక్స్ట్ మరొక క్వశ్చన్ చూడండి. ఇది కూడా రెండు వేల పంతొమ్మిది డిఎస్సి క్వశ్చన్, సోషల్ మెథడాలజీ.
భూకంపాలు, వరదలు భూమిపై తరచుగా ఎందుకు ఏర్పడుతున్నాయి? ఎందుకు అన్నప్పుడు కారణం చెప్పాలి. Giving the reasons or giving the causes. ఇందాక నేను మీకు చూపించాను, ఆ లిస్ట్లో కాజెస్ అనేది కూడా ఉంది. అందువల్ల కారణాలు చెప్తున్నాడు అంటే విద్యార్థి అర్థం చేసుకున్నాడు అని. కాబట్టి విషయ అవగాహన, option one is the correct answer. Next ఇలాంటిదే మరొక క్వశ్చన్ చూడండి. ఇది కూడా డిఎస్సి రెండు వేల పంతొమ్మిది క్వశ్చనే. చాలామంది ప్రజలు బ్యాంకులలో డబ్బును ఎందుకు పొదుపు చేస్తున్నారు? ఎందుకు అన్నప్పుడు మళ్ళీ కారణం చెప్పాలి. గివింగ్ the cause అనేది విషయ అవగాహనకు సంబంధించినది. సో ఇక్కడ ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. And finally one more question is there, రెండు వేల పంతొమ్మిది డిఎస్సి క్వశ్చన్ ఇది కూడా. ఒక విద్యార్థి నీటి కాలుష్యం గురించిన ఫలితాలను ఊహించడం, చూడండి ఫలితాలను ఊహించడం, అందుకే ఇంగ్లీష్లో కూడా కీవర్డ్స్ నేర్చుకోవాలి అని చెప్పాను. ఇంగ్లీష్లో చూడండి, ప్రెడిక్ట్ the result, prediction అనేది ఇందాక విషయ అవగాహన Learning Indicators చూసినప్పుడు మనకు ప్రెడిక్షన్ అనేది ఉంది. చూడండి ఇక్కడ చూడండి, మనము విషయ అవగాహన నేర్చుకునేటప్పుడు లాస్ట్లో సహేతుకంగా ఆలోచించడం అని ఉంది కదా, దానిపైన చూడండి అంశానికి సంబంధించిన విషయాలను ఊహించడం, బ్రాకెట్లో ప్రెడిక్షన్ అన్నాడు. సో మీరు ఆ కీవర్డ్ గుర్తుపెట్టుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ప్రెడిక్షన్ అనేది విషయ అవగాహనకు సంబంధించినది. A student is able to predict the result. So ఇక్కడ ప్రెడిక్షన్ అంటున్నాడు. తర్వాత సైటింగ్ the illustrations అన్నాడు చూడండి, దృష్టాంతాలను పేర్కొనడం. దృష్టాంతాలంటే మీకు చెప్పాను, రాష్ట్రపతి, గవర్నర్, అలాగే ప్రైమ్ మినిస్టర్, స్టేట్లో ఏమో చీఫ్ మినిస్టర్, కేంద్రంలో లోక్సభ, రాష్ట్రంలో శాసనసభ. ఇలా సాదృశ్యంగా ఉన్న వాటిని చూపించడాన్నే దృష్టాంతాలు అంటారు. కాబట్టి దృష్టాంతాలను చెప్పడం, అలాగే ఫలితాలను ప్రెడిక్ట్ చేయడం అనేది విషయ అవగాహనకు సంబంధించినది. అర్థమైందా? కాబట్టి మన ఆన్సర్ అనేది ఆప్షన్ టూ అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూడండి, కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ మీద ఎన్ని క్వశ్చన్లు అడిగారో మీరు అర్థం చేసుకోండి. అందువల్ల నేను మీకు చూపించినటువంటి లెర్నింగ్ ఇండికేటర్స్ని జాగ్రత్తగా రాసుకోండి. ఇంగ్లీష్లో ఉన్నటువంటి ఆ కీవర్డ్స్ని కూడా మీరు నేర్చుకోండి. ఇప్పుడు మీరు చూసినటువంటి క్వశ్చన్స్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా అడుగుతారు. అర్థమైందా? Prepare very well. I will see you in the next class with one more important concept. Bye.